హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ కాబట్టి మా ఇంట్లో ఇడ్లీ చేస్తుంది కాబట్టి ఇడ్లీ ఏముందిలే అనుకోవద్దు. అంటే ఇడ్లీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మినప్పప్పు ప్లస్ ఇడ్లీ రవ్వ. ఇడ్లీ రవ్వలో కూడా కొన్ని క్వాలిటీ యూజ్ చేస్తానండి. అది ఏంటంటే లలిత బ్రాండ్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకపోతే ఏంటంటే మినపప్పు, గుండ్ల పప్పు కన్నా మినపప్పే చాలా మంచిదండి. కాకపోతే క్లీన్ చేయడానికేమో గుండ్ల పప్పు ఈజీగా ఉంటుంది, కానీ హెల్త్ పరంగా అయితే మినపప్పే మంచిదండి. ఈ ఇడ్లీ తయారు చేసి పెట్టుకోవడానికి ఈ క్యారెట్లు రెండు యూజ్ చేసిండి. ఈ క్యారెట్లను పీసెస్గా కట్ చేసిన తర్వాత ఈ పీసెస్ని ఈ యొక్క బౌల్ అంటే ఇది దీని పేరు ఏంటంటే మనము వెజిటబుల్స్ను తురిమేదండి. ఈ చిన్న చిన్న పీసెస్ వేసి మనం తురుముకోవాలి అనుకుంటే దీన్ని ఉపయోగించేసి తురమాలి. ఇదే క్యారెట్ని కట్ చేసి తురిమితే ఈ విధంగా వచ్చింది, సన్న సన్న పీసెస్ లెక్క వచ్చేసిద్దండి. అంటే కింద మనం పై పార్ట్లోనేమో పీసెస్ వేస్తూ మన హ్యాండిల్ పట్టుకొని ఇట్లా రౌండప్లో స్లోగా మూవ్ చేసిస్తూ ఉంటే ఆ యొక్క కింద బౌల్లో పడతాయండి. అది బౌలు ఆ యొక్క బౌల్లో పడుతుంది. ఈ విధంగా చూడండి ఆ పీసెస్ ఏ విధంగా అయ్యో తురిమిన క్యారెట్స్ అండి ఇవి. ఇట్లా ఒక మనకు మన ఇడ్లీ ఎంతైతే చేసుకుంటామో ఆ ప్లేట్స్ తగ్గట్టుగా కొద్దిగా వేసుకోవాలి. ఈ తురిమిన క్యారెట్ను ఆ యొక్క ప్లేట్స్లో ఫస్ట్ ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసి ఆ తురిమిన దాన్ని బాటంలో వేసేసి తర్వాత ఇడ్లీ పిండి వేసేయాలండి ఇట్లా. ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళీ తురిమిన క్యారెట్ను కూడా పై భాగంలో వేసాను. అంటే బాటంలో వేసాను ప్లస్ పై భాగంలో వేసాను. అంటే మనం బాయిల్ అయ్యేటప్పుడు కింద పైన బాయిల్ అవుతుంది కాబట్టి మనం ఆ యొక్క ఇడ్లీ 1 or 2 మినిట్స్లో సింపుల్గా అవుతాయి. కాకపోతే క్యారెట్ ఉంది కాబట్టి కొద్దిగా బాయిల్ కావటానికి కొద్దిగా ఇంకొక 2 మినిట్స్ ఎక్స్ట్రా పడుతుందండి. ఈ విధంగా ప్లేట్లు మొత్తం వేసుకున్న తర్వాత పెట్టేసి దాన్ని క్యాప్ పెట్టేసి మళ్ళీ పై భాగంలో కూడా మళ్ళీ తురిమిన క్యారెట్ వేసాను. తురిమిన క్యారెట్ వేసిన తర్వాత కింద ఆ యొక్క బౌల్లో కొన్ని వాటర్ పెట్టేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్లో 3 విజిల్స్ వచ్చే వరకు కూడా ఇడ్లీని బాయిల్ చేశానండి. హెవీ ఫ్లేమ్లో పెట్టకుండా చేసిన తర్వాత నెక్స్ట్ సింపుల్ 5 మినిట్స్ ఇడ్లీ ఈ విధంగా తయారైంది. బాయిల్ అయిన తర్వాత ఇడ్లీ కలర్ చేంజ్ అయింది. ఫస్ట్ ఏమో క్యారెట్ ఏమో ఈ విధంగా క్యారెట్ రెడ్ కలర్ వచ్చింది. బాయిల్ అయిన తర్వాత నెక్స్ట్ ప్లెయిన్ కలర్ కొద్దిగా సింపుల్ కలర్ చేంజ్ అయింది. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే తినని పిల్లలు కూడా క్యారెట్ని యూజ్ చేసుకుని ఇడ్లీ చేసుకుంటే తినని వాళ్ళు, ఇష్టపడిన వాళ్ళు కూడా ఇడ్లీని తింటారు. ముఖ్యంగా చిన్నపిల్లలకు, మన ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు క్యారెట్ను కలర్ కలర్గా వేస్తే వల్ల ఇడ్లీలు ఇష్టపడి తింటారు. అంటే డైలీ కాకుండా వీక్లీ 1 or 2 times చేయటం వల్ల ఏంటంటే చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది. అంటే చిన్న.